హాయ్ అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు వంకాయ బఠాణి కరీ ఎలా చేయాలో చూద్దామండి. పావు కిలో వంకాయలను ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలి. టీ గ్లాసుడు పచ్చి బఠానీలను 6-7 గంటల పాటు నానబెట్టి ఉడికించుకోవాలి. అర టీ స్పూన్ అల్లం పేస్ట్ తీసుకోవాలి. ఈ కూరలో అల్లం వెల్లుల్లి ముద్ద వేయరండి, అల్లాన్ని మాత్రమే నూరుకుని వేసుకోవాలి. 3 పచ్చిమిర్చిని కూడా మెత్తగా నూరుకోవాలి. బాండీలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి ఆవాలు, మినపప్పు దోరగా ఫ్రై చేయాలి. దీనిలో శనగపప్పు వేయరండి. ఇవి దోరగా వేగాక ఎండుమిర్చి, కరివేపాకు వేసి చిటపటలాడనివ్వాలి. ఈ కూరకు నూనె ఎక్కువగానే పడుతుందండి. దీనిలో ఎక్కువ నీళ్లు వేయకుండా నూనెలోనే మగ్గించుకుంటాము. తాలింపు వేగాక అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. అల్లం పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, వంకాయ ముక్కలు, బఠానీ వేసి మగ్గించాలి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి కలపాలి. మంట మీడియంలో ఉంచి 5 నిమిషాల పాటు మగ్గించాలి. మధ్య మధ్యలో మూత తీసి కలిపితే అడుగంటకుండా ఉంటుంది. 5 నిమిషాలు అయిందండి. వంకాయ బఠానీ చక్కగా మగ్గాయి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసి కలపాలి. మూత పెట్టి మరో 5 నిమిషాలు సన్న మంటపై మగ్గించుకోవాలి. 5 నిమిషాలు అయిందండి. వంకాయ బఠానీ నూనెలో బాగా మగ్గిపోయాయి. దీంట్లోకి పచ్చిమిర్చి కారం సరిపోతుంది. విడిగా కారం వేసుకోనక్కర్లేదండి, వేయకూడదు కూడాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు కలిపి మగ్గించాలి. చివరిగా కొత్తిమీర కలిపి నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
వంకాయ బఠాణి కరీ చాలా రుచిగా ఉందండి. ఇది అన్నం, చపాతీ, రోటీల్లోకి చాలా బాగుంటుంది. వంకాయలతో స్పైసీగా కర్రీ చేయాలనుకున్నప్పుడు ఇలా చేసి చూడండి, అంతా ఇష్టంగా తింటారు. అన్నంలోకి ఈ కర్రీతో పాటే పప్పుచారు కానీ రసం కానీ వడ్డిస్తే ఇంకా బాగుంటుందండి. ఈ టేస్టీ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.